హలో అండి, ఎప్పుడు తినే ఇడ్లీలు కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇన్స్టెంట్గా ఇడ్లీ అయితే స్పాంజీ స్పాంజీగా చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసుకునే ఇడ్లీ చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ బాగా తింటారనమాట. ఒక్కసారి మీరు స్కిప్ చేయకుండా చూసి ప్రాసెస్ అయితే చూసేయండి. ఇంకా లేట్ ఎందుకు, ఈ మెత్తని ఇడ్లీ ఎలా చేశానో మీరు కూడా ఒకసారి ట్రై చేసి, ఇంకా ఎందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా ఈజీగా, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, మినపప్పు నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే ఇడ్లీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఏమిటో తెలుసా? అటుకులతో. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? లేట్ ఎందుకు, ఇంకా వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇన్స్టెంట్గా అయితే ఇడ్లీ అయితే చేయబోతున్నాను, అటుకులతో ఇడ్లీ. మరి ఎప్పుడైనా తిన్నారా? తినని వాళ్ళు ఉంటే స్కిప్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఏం చేయాలంటే ఫస్ట్గా ఇక్కడ చూడండి ఇడ్లీ రవ్వ. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ రవ్వ తీసుకున్నాను నేను. ఇడ్లీ రవ్వని ఒక పది నిమిషాల ముందు నానేసుకోవాలి. లేదంటే మీరు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు. ఇడ్లీ రవ్వని కొలత లె కొలత పెట్టుకొని చేసుకుందాం. చూసారు కదా, ఇదైతే ఇడ్లీ రవ్వ. దీన్ని వచ్చేసి మనం పది నిమిషాలు బాగా కడుక్కొని నానబెట్టేసుకుందాము. టెన్ మినిట్స్ అయినా నానాలన్నమాట రవ్వ వచ్చేసి. ఈ ప్లేస్లో మీరు వచ్చేసి బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు, ఇడ్లీ రవ్వ లేకపోతే. నేను ఇంకైతే ఇడ్లీ రవ్వే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి దీన్ని కడిగి నానబెట్టేసుకుందాము. ఒక పది నిమిషాలు అయితే నానాలి. చూసారు కదా, ఇప్పుడైతే నానబెట్టేసుకున్నాను రవ్వనైతే పది నిమిషాలు నానబెట్టేసుకుందాం. ఇది నానేలోపు మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. చట్నీను అలాగే అటుకులు మిక్సీ పట్టేసుకుందాం ఇప్పుడైతే. ఇప్పుడు మనము ఎంతైతే తీసుకున్నామో అంత కప్పు, ఇప్పుడు మనం కప్పు తీసుకున్నాం కదా, ఇవి వచ్చేసి ఇక్కడ వరకు అయితే రవ్వ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ వరకు అయితే అటుకులు వేసుకోవాలి. సేమ్ అవి ఎంతైతే తీసుకున్నామో అటుకులు కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ అయితే కొంచెం రవ్వలు రవ్వల్లా పట్టుకోవాలన్నమాట. మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు అటుకులు ప్లేస్లో చాలా రకాలు ఉంటాయి కదండి అటుకులు, పేపర్ అటుకులు లాగా, మనం నూనెలో వేయించుకునే అటుకులు లాగా ఏదైనా తీసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి ఈ అటుకులు తీసుకున్నాను చూడండి, ఇవైతే తీసుకున్నాను నేనైతే. ఇలా ఉన్నాయి అటుకులు వచ్చేసి. ఇప్పుడైతే వీటిని మిక్సీ అయితే పట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇన్స్టెంట్గా చాలా త్వరగా అయిపోతుందండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట.
చూసారు కదా, ఇలా పట్టేసుకోవాలి. పిండి పిండి వచ్చేసి ఇలా పిండిలాగా అటుకులను వచ్చేసి ఇలా కొంచెం రవ్వ రవ్వలాగా ఉంటుందన్నమాట. ఇలా అయితే పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన అయితే పెట్టేసుకుందాము. ఈ లోపు ఇంకా మనం చట్నీ అయితే చేసేసుకుందాం. చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్, మీరు కూడా ఒకసారి స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఒక కప్పులోకి అయితే వేసేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి వచ్చేసి ఫస్ట్గా మనం బుడ్డలు అయితే వేయించుకుందాము. మనం ఏం చేయాలి ఏం చేయాలని మార్నింగ్ ఆలోచిస్తూ ఉంటాం కదండి. ఇలా ఇన్స్టెంట్గా అటుకులతో చేసియండి, పది నిమిషాల్లో అయిపోతుంది. మనం రవ్వ నానబెట్టుకుంటే మటుకు ఈజీగా అయిపోతుంది అనమాట. చాలా త్వరగా అయిపోతుంది, ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు బుడ్డలు అయితే వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు చట్నీకి అయితే కావాల్సింది పప్పులు, ఉల్లిగడ్డ, అల్లం, పచ్చిమిర్చి, చింతపండు, ఒక నా ఒక రెండు మూడు ఎల్లిపాయలు. చూసారు కదా, బుడ్డలు అయితే వేసేసుకున్నాం మిక్సీ జార్లోకి. అలాగే పప్పులు, ఉల్లిగడ్డ వేసుకోండి. ఇలా నేను చెప్పినట్టు చేసుకోండి, చట్నీ అసలు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకొని ఇందులోకి సాల్ట్, మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకొని వాటర్ వేసుకొని నీళ్ళ చట్నీలాగా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఉప్పు కూడా వేసాను. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం వాటర్ వేసేసుకొని. చూసారు కదా, ఇలా పట్టేసుకోవడం అనమాట. ఇంకా వాటర్ ఇట్లా ఇట్లా ఉండాలన్నమాట పచ్చడి వచ్చేసి. ఇంకా దీంట్లోకి తిరువాత అయితే పెట్టేసుకుందాము. ఇంకా తిరువాత కూడా పెట్టేసుకున్నాను. ఇందులోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని నూనె వేసేసుకొని తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది మనకి. ఇంకా ఇప్పుడైతే మనం ముందుగా నానబెట్టేసుకున్నాం కదా ఇడ్లీ రవ్వ, ఇంకా దాన్ని అయితే కలిపేసుకుందాము. పది నిమిషాలు కూడా అయిపోయింది అప్పుడే. ఇంకా నానబెట్టేసుకున్నాం కదా, దాన్ని అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనము ముందుగా అటుకులు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అలాగే పెరుగు, మనం ఒక కప్పు అటుకులు తీసుకున్నప్పుడు ఇలా ఒక కప్పు పెరుగు అయితే తీసుకుందాము. చూసారు కదా, ఒక కప్పు కంటే కొంచెం తక్కువ ఉంది, మీరు తక్కువ అయినా పర్లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఇది రెండు బాగా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా రవ్వ అయితే నానబెట్టుకున్నాం కదా ఇడ్లీ రవ్వని. ఇప్పుడు వాటిని మనం ఇడ్లీ పిండి ఎలా పిండేసి వాటర్ అయితే తీసేసుకుంటామో ఇలా ఇలా అంతా కూడా ఇలా పిండేసుకొని మనం వేసేసుకోవాలి చూడండి. ఇందులోకే ఇలా అంతా కూడా వేసేసుకోవాలి. వాటర్ అంతా కూడా మనం కన్నగా ఇట్లా పిండేసుకొని వేసేసుకోవాలి. సేమ్ మనం ఇడ్లీ పిండిని ఎలా అయితే పిండేసుకొని వేసుకుంటామో అలాగా టేస్ట్ మటుకు స్పాంజీ లాగా చాలా మెత్తగా ఉంటాయి. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారనమాట ఈ ఇడ్లీ వచ్చేసి. ఇప్పుడు మొత్తం కూడా మనం ఇలా కలిపేసుకోవాలి చూడండి. ఇదంతా పెరుగు, ఇడ్లీ రవ్వ ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కూడా కలిపేసుకోవాలి. పెరుగు మనకి ఇదంతా కూడా బాగా కలవాలి.
చూసారు కదా, ఇలా కలిపేసుకున్నాక మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మళ్ళీ ఒకేసారి వేసుకోకూడదు. మరి ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మన ఇడ్లీ పిండి కంటే కొంచెం, మనం ఇడ్లీ పిండి కలుపుకుంటాం కదా, దానికంటే కొంచెం గట్టిగా ఉండాలి. వాటర్ చూసుకొని వేసుకుంటూ కలుపుకోవాలి. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. మనం ఎలాంటి మినప్పప్పు కూడా అవసరం లేదు. చేత్తోనే కలుపుతున్నానండి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా మనకి చెయ్యితో కలుపుతూనే బాగా పర్ఫెక్ట్గా కలిసినట్టు అనిపిస్తుంది. ఇలా చేత్తోనే కలుపుకుంటే మనకి ఉండలు కూడా ఉండదన్నమాట. స్పూన్ కంటే ఇలా చేత్తో కలుపుకుంటేనే బాగుంటుంది. మధ్యలో ఇప్పుడైతే ఉప్పు అయితే వేసినాను చూడండి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని ఇవి కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కూడా మనకి కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. మనకి సాల్ట్ సరిపడినంత వేసేసుకొని ఇలా ఇలా ఉండాలి చూడండి. పిండి వచ్చేసి ఈ కంటే ఇలా కలుపుకోవాలి. పిండి చూడండి ఇలా ఉండాలి చూడండి. ఇలా గట్టిగానే కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా, అవైతే తీసేసుకొని ఆయిల్ అయితే పూస్తున్నాను. కొంచెము ఆయిల్ అప్లై చేసేసుకొని మన ఇడ్లీ దానిలోకి వేసేసుకోవాలి. ఇంకా ఎన్ని అవుతాయో అన్ని వేసేసుకోవచ్చు మీరు. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ టిఫిన్ ఇడ్లీనే చేస్తున్నాను కదా, ఇంకా అందుకోసం అనేసి అన్నీ ఇంకా ఇలా ఇలా వేసేసుకోవాలి అన్నీ కూడా. ఇలా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి సేమ్. అన్నీ కూడా పెట్టేసుకున్నాను చూడండి. నేను కలుపుకున్న దానికి ఇన్ని అయితే అయ్యాయన్నమాట ప్లేట్స్. ఐదు ప్లే ఐదు ప్లేట్లు అయినాయి. ఇలా అన్నీ పెట్టేసుకొని ఎంతసేపు అయితే ఉడికించుకుంటామో అంతసేపు అయితే ఉడికించుకోవాలి. నేనైతే పదహైదు నిమిషాలు పెడతానమాట. మీరు కూడా అంత ఎంతసేపు పెట్టుకుంటే అంతసేపు. ఇంకా ఇందులోకి అయితే వాటర్ వేసాను చూడండి. వాటర్ వేసుకొని పెట్టేసుకోవడమే. ఇలా పెట్టేసుకొని పదహైదు నిమిషాలు అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా మూత అయితే పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఇంకా పదహైదు నిమిషాలు అయితే పెట్టుకుందాం గ్యాస్ మీద. పదహైదు తర్ పదహైదు నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను మళ్ళీ. ఇన్స్టెంట్గా స్పాంజి స్పాంజిగా ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పదహైదు నిమిషాల తర్వాత చూద్దాం. ఇంకా ఇప్పుడైతే పదహైదు నిమిషాలు అయితే అయిపోయింది చూడండి. ఇప్పుడైతే చూద్దాం ఇంకా ఉడికాయో లేదో. చూసారు కదా, పర్ఫెక్ట్గా అయితే ఉడికాయ అనమాట. ఇప్పుడైతే ఇంకా తీద్దాము.
ఇద్దాం ప్లేట్లు అయితే ఇంకా కాలుతున్నాయి. తీద్దాం ఇడ్లీని అయితే. చాలా స్పాంజీగా చాలా మెత్తగా అయితే ఉంటాయన్నమాట. ఇలా మెల్లంగా చల్లారిన తర్వాత తీసుకోండి. మళ్ళీ వేడి వేడి తీసుకున్నాం అనుకో సరిగా రావన్నమాట. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. కొంచెం మళ్ళీ వేడి వేడి తీయకుండా వెంటనే ఇలా కొద్దిసేపు తీసిన తర్వాత ఇలా వేయండి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. అలాగే ఇంకా అన్నీ కూడా తీసేసుకుందాం. ఇలాగే అన్నీ తీసేసుకోవాలి చూడండి. ఇంకా ఇప్పుడు మనకు కావాల్సిన అన్నీ తీసేసుకొని హాట్ బాక్స్లో పెట్టేసుకుంటే వేడిగా ఉంటాయి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అటుకుల ఇడ్లీలు అయితే రెడీ అయిపోయి ఇన్స్టెంట్గా మనకి ఎలాంటి పప్పు నానబెట్టకుండా అయితే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా అయితే ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి అనమాట. చూసారా అదో ఎంత మెత్తగా ఉన్నాయండి ఇడ్లీలు అయితే మటుకు చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే పిల్లలు పెద్దలు ఇష్టంగా, ముసలి వాళ్ళు అయితే ఇంకా సప్ మింగేయచ్చు అనమాట, అంత మెత్తగా ఉన్నాయి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం. అయితే చేసేసుకున్నాను అనమాట. ఇదైతే ఇంకా మా బాబు కోసం చేశానులేండి, ఇది మేము తిందామని. ఇది మా బాబుకి. చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి, ఇందాకే చూపించాను కదా, మెత్తగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. ఎలాంటి మనం మినపప్పుకు డబ్బులు పెట్టాల్సిన పని లేదు. ఓన్లీ పెరుగు అటుకులు ఉంటే మన ఇడ్లీ రవ్వ ఉంటే ఇన్స్టెంట్గా ఇడ్లీలు అయితే చేసుకోవచ్చు అనమాట అప్పటికప్పుడు. చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగా. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈజీ బ్రేక్ఫాస్ట్, తొందరగా అయిపోతుంది, పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీరు స్కిప్ చేయకుండా చూసి మా ఛానల్ మరింత ముందుకైతే పంపించండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నేను చేసిన ఇడ్లీలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching, bye. Skip చేయకుండా మటుకు చూసేయండి.